హాయ్, నా పేరు కుమార్. అది 2001వ బ్యాచ్ ARMHS school Perala old స్టూడెంట్ని. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన వాళ్ళంతా చాలా 5 మంది ఉంటారు. అంతా ఓల్డ్ స్టూడెంట్స్, ఓల్డ్ బ్యాచ్ ఇలా చాలామంది ఇదివరకు నుంచి చదువుకుంటూ ఆడుకుంటూ చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉండేవాళ్ళు. ఇప్పుడంతా యువత అంతా చెడిపోతుంది కదా, కావున మళ్ళీ స్టార్ట్ చేసుకొని గత నెల రోజుల నుంచి చాలా కష్టపడి చిన్న గ్రౌండ్ ఏర్పాటు చేసుకున్నాము. కానీ గ్రౌండ్ చాలా ఇరుకయింది, ఇంతమందికి మ్యాచ్ సరిగ్గా పడట్లేదు. అందుకని కొద్దిగా గ్రౌండ్ ఇంకా పెద్దదైతే బాగుంటుంది. నాకు ఎంతో చాలా హ్యాపీగానే ఉంటుంది, కానీ ఆడుకున్నట్టు ఏ చెడు అలవాట్లకి వెళ్ళకోకుండా. కానీ యువత మాత్రం ఇంతే వచ్చి ప్రతి వారం వారం ఇలా ఆడుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, అంతా ఇప్పుడు స్పాన్సర్స్ వాళ్ళే స్పాన్సర్స్ అయిపోయి డ్రెస్ కుట్టించుకొని చాలా ఆనందంగా యాక్టివ్గా ఆడుతున్నారు. ఇలాగే ఏ చెడు అలవాటుకి వెళ్ళకోకుండా చాలా స్ట్రెంత్ పెంచుకోవాలని కోరుకుంటూ మీ పూర్వ విద్యార్థి అయినటువంటి ARMHS school Perala.